Guntur రూరల్ మండలం లాల్పురంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో మంగళవారం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరి జయప్రకాష్ అతిథిగా హాజరై సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ మేరకు జయప్రకాష్ మాట్లాడుతూ భారత గమ్యం గమనాన్ని మార్చగలిగే సత్తా తమ పార్టీకి మాత్రమే ఉందని చెప్పారు. ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వం కలిగిన పార్టీగా బీజేపీ అవతరించిందని అన్నారు. AndhraPradesh లో కూడా ప్రత్యామ్నాయ పార్టీగా బీజేపీ ఆవిర్భవిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర, పార్టీ నాయకులు సరెక్కైల అరుణ, స్వరూపారాణి, పాండురంగ విఠల్ తదితరులు పాల్గొన్నారు.
యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ఇవాళ ఒక పండుగ వాతావరణంలో నరేంద్ర మోదీ గారి యొక్క జన్మదినాన్ని జరుపుకుంటూ ఉన్నటువంటి సందర్భం. అయితే నరేంద్ర మోదీ గారు మూడోసారి అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటి వంద రోజుల్లోనే వారు మహిళలకు సంబంధించినటువంటి పది లక్షల రూపాయలు ఇంతకుముందు ముద్రా యోజన కింద ఇచ్చేటటువంటి రుణాన్ని ఇప్పుడు ఇరవై లక్షల రూపాయలకి చేయటం, అదేవిధంగా డెబ్బై సంవత్సరాల వయసు పడినటువంటి వృద్ధులందరికీ కూడా ఆయుష్మాన్ భారత్ని ఐదు లక్షల రూపాయలు ఇచ్చే విధంగా ఇంప్లిమెంట్ చేయటం, అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి యువత మొత్తానికి కూడా మొట్టమొదటిసారి కనుక వారికి ఉద్యోగంలో కనుక చేరినట్లయితే మొట్టమొదటి జీతాన్ని కేంద్ర ప్రభుత్వం భరించే విధంగా హామీ ఇవ్వటం, అదేవిధంగా దాన్ని అమలు చేయటం, అదే రకంగా సుమారుగా ఇరవై మూడు వేల కోట్ల రూపాయలతోటి వారి కోసం అని చెప్పి యువత కోసం ప్రత్యేకమైన నిధి ఇవ్వటం, ఇలా చెప్పుకుంటూ పోతే మొట్టమొదటి వంద రోజుల్లోనే నరేంద్ర మోదీ గారు ఏ రకంగా అయితే గత రెండు సార్లుగా చేశారో మూడోసారి కూడా అధికారంలోకి రావడంతో ఈ దేశ హితం కోసం వారు చేసినటువంటి ప్రయత్నం మనందరం కూడా ఈ సందర్భంగా తలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా నరేంద్ర మోదీ గారి యొక్క ఆశయం, భారతీయ జనతా పార్టీ యొక్క ఆశయం నిరంతరం కూడా ఒకటే, ఈ ప్రపంచంలో కల్లా విశ్వగురువు స్థానాన్ని భారతదేశం ఆక్రమించాలని, ఆ స్థితిలో ఉండాలని వారు ఈ దేశానికి సంబంధించినటువంటి టెక్నాలజీని డెవలప్ చేసేదానికోసం ప్రత్యేకంగా వారి దృష్టి పెట్టడం, ఈ దేశంలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయటం, ఎన్నో రకమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రధానమంత్రి గారికి మనందరం కూడా భారతీయ జనతా పార్టీ తరఫున కార్యకర్తలందరూ కూడా ఇవాళ ఒక బ్లడ్ డొనేషన్ స్కీమ్ కానివ్వండి, అదేవిధంగా రాబోయేటటువంటి పదిహేను రోజుల పాటు ఈరోజు సెప్టెంబర్ పదిహేడు నుంచి మొదలుపెట్టి అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా సేవా పక్వాడా పేరుతోటి ప్రతి ఒక్క వీధిలోనూ, ప్రతి ఒక్క బూత్లోనూ, ప్రతి ఒక్క శక్తి కేంద్రంలోనూ కూడా నరేంద్ర మోదీ గారిని తలుచుకుంటూ, అదేవిధంగా అక్టోబర్ రెండున గాంధీ జయంతి, మనకి ఈ నెల ఇరవై ఐదో తారీఖున దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి, ఇవన్నీ కూడా చేసుకుంటూ మనం ఈ పదిహేను రోజుల పాటు ప్రజలకి చేరువయ్యే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలి అని చెప్పి ఈ సేవా పక్వాడా కార్యక్రమాన్ని కూడా నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా మనం కనుక చూసినట్టయితే మన చరిత్రలో మనం అందరం కూడా హైందవ సాంప్రదాయాన్ని అనుసరించి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడే విధంగా విశ్వకర్మ జయంతిని కూడా మనం చేసుకుంటా ఉన్నాం.